Welcome to H N R T V ఈనాటి వార్తలు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా మన హుజూర్నగర్ పట్టణంలో రూరల్ ప్లస్ హుజూర్నగర్ టౌన్ ఈ యొక్క కార్యక్రమానికి మన జిల్లా సభ్యత్వ ఇన్ఛార్జి అయినటువంటి శ్రీలత గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మన మండల అధ్యక్షులు ప్లస్ బూత్ అధ్యక్షులు ప్లస్ తదితరులంతా పాల్గొనవలసి ఉన్నది. దాని తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని సభ్యత్వ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మన పార్టీలో సభ్యత్వాన్ని తీసుకోవటం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పెద్దలు పూర్తి వివరాలతో వివరించవలసిందిగా కోరుతాము.
అది ఎక్కడ చేయాలి మెంబర్షిప్ మెంబర్షిప్ కాల్ వచ్చి మూవ్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మెంబర్షిప్ సభ్యత్వ నమోదు సంబంధించినటువంటి హుజూర్నగర్ పట్టణ మండల కార్యశాలకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన శ్రీలతక్క గారికి, పట్టణాధ్యక్షులు కోటిరెడ్డి గారు మరియు కార్యకర్త సోదరులందరికీ నమస్కారములు. ఇప్పుడు మన అధ్యక్షులు వారు చెప్పినట్టుగా మనకి మెంబర్షిప్ అనేది ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి సహజంగా మనకి చేసుకుంటూ ఉంటుంటాం. ఆరు మూడు సంవత్సరాలకు ఒకసారి ఏమో మెంబర్షిప్ని ఉన్న మెంబర్షిప్ని పెంచుకోవడం చేస్తాము. ఆరు సంవత్సరాల తర్వాత మెంబర్షిప్ని మొత్తం కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ మొదటగా మన పార్టీ జాతీయ అధ్యక్షుడి నుంచి ఈ రోజున మనకి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి వారు మొదటి మెంబర్షిప్ తీసుకుంటారు. దాని తర్వాత మిగిలిన అందరం కూడా మళ్ళీ కొత్త మెంబర్షిప్ తీసుకోవాలి. ఆ యొక్క ప్రక్రియ మనకి ఇప్పుడు ప్రారంభం జరిగింది. ఈ మెంబర్షిప్ తర్వాత బూత్ కమిటీలు, తర్వాత ఆ విధంగా కమిటీలు అవన్నీ కూడా మనకి ఉంటుంటాయి. దానికి సంబంధించినటువంటి కార్యక్రమము మనకి సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మెంబర్షిప్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. దానికి ముందు సంబంధించినటువంటి వర్క్షాప్ ఇది. ఈ వర్క్షాప్కి మండల అధ్యక్షులు, మండలంలో ఉన్న పోలింగ్ బూత్ కమిటీలకు సంబంధించిన పోలింగ్ బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్ర ఇన్ఛార్జీలు వారందరూ కూడా ఇక్కడ హాజరయ్యి చర్చించుకొని మనం ఒకటో తారీఖు తర్వాత ఫీల్డ్లోకి వెళ్ళాలి. ఒకటో తారీఖు జాతీయ స్థాయిలో, మూడో తారీఖు రాష్ట్ర స్థాయిలో, నాలుగో తారీఖు.
భారతీయ జనతా పార్టీ సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గంలో జరుపుతున్నటువంటి ఈరోజు హుజూర్నగర్ టౌన్ అండ్ రూరల్ పార్టీ కార్యశాలకు చేసినటువంటి అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారం.
ఇప్పుడే అన్ని అన్ని వివరంగా చెప్పారు హరీష్ గారు. ఇంకో కొన్ని విషయాలు ఏదైతే మనము ఈ సభ్యత్వ నమోదు గురించి కొన్ని మిస్ అయిన వాటి వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి, మీకు ఇంకా ఏ విధంగా ఈ మెంబర్షిప్ చేసుకుంటారు అనేది మీరు అంతకుముందు దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ మెంబర్షిప్లో పాల్గొన్న వాళ్ళే కాబట్టి మీకు అది ఈజీగా తెలిసిపోతుంది. ఒకటి మిస్డ్ కాల్ కాకపోతే పోయినసారి ఫిజికల్గా ఉండే ఫిజికల్గా బుక్స్ ఇచ్చిర్రు, అది దాంతో ప్రాబ్లం అవుతుంది, చాలా మంది బుక్స్ మిస్యూజ్ చేసిరని చెప్పేసి ఈసారి ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. రిఫరల్ కోడ్ ఉంటుంది. మనం ఆన్లైన్ సిస్టంలో కూడా మనందరం కూడా ఏదైతే మనం ఒక ఇంటికి పోయి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసుకోవాలి కొన్ని రోజులు, ప్రతి ఇంటికి మనం సర్వవ్యాప్తి సర్వకుల్యాన్ని ప్రతి ఒక్కరిని మనము మా వ్యాప్తి చేస్తూ మన దాంట్లో జాయిన్ చేసుకోవాలి. కాబట్టి శత్రువులైనా సరే వాళ్ళ ఇంటికి పోయి మెంబర్షిప్ అడగడంలో తప్పులేదు. మన పార్టీ కాదు ఈ ఇంటికి ఎందుకు పోవాలని అనుకోకండి అసలే. ప్రతి ఒక్క దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు మెంబర్షిప్ తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కటి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, హండ్రెడ్ మెంబర్షిప్స్ కావాలంటే వంద ఫోన్ నెంబర్లు ఉండాల్సిందే. ఒక ఫోన్ నెంబర్ మీద నాలుగైదు కనెక్ట్ చేసి number two, number three, number four ఫ్యామిలీలో ఒకటే ఫోన్ ఉందంటే అట్లా చేయొచ్చు, కానీ మీ అకౌంట్లో ఒకటే వస్తుంది. దాని బదులు మీరు వాళ్ళ చిన్న ఫోను, ఈ రోజులలో ఫోన్ లేని వాళ్ళు ఎవరు లేరు. ఇంట్లో ముగ్గురుంటే నాలుగు ఫోన్లు ఉన్నాయి, చాలా మంది ముగ్గురుంటే నాలుగు ఫోన్లు ఉంటాయి. ఇంట్లో ఒక ఫోను, ముగ్గురు మూడు చేతుల ఫోన్లు పెట్టుకుని ఉంటారు. కాబట్టి ఆ ఫోన్లు ఉంటే వాళ్ళ సభ్యత్వం తీసుకోవచ్చు. ఎవరైనా మైనర్స్ ఉంటే ఎట్లా మనం సభ్యత్వం ఇవ్వలేము కాబట్టి ఎవరైతే మేజర్స్ ఉంటాయో భార్య దగ్గర ఒక ఫోన్, భర్త దగ్గర ఉంటే ఒక లేని పక్షంలో వాళ్ళ చిన్న ఫోన్ ఉన్న దాంట్లో నుంచి చేసుకోవచ్చు. రిఫరల్ కోడ్ తీసుకొని మీరు మిస్డ్ కాల్ ఇచ్చి ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇంకోటి క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ ద్వారా కూడా మనం ఫామ్ తీసుకొని దాంట్లో కూడా నింపవచ్చు. మీకు తెలుసు కదా, ఫోటో అప్లోడ్ చేయటము. ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత ఒక మెసేజ్ వస్తుంది, ఓపీటీ వస్తుంది. ఓపీటీ వచ్చిన తర్వాత మన ఫోటో చేసిన తర్వాత మనం స్త్రీ పురుష అవన్నీ డీటెయిల్స్ అడుగుతారు, మేల్ ఫీమేల్ అవన్నీ కూడా నింపుకుంటాం. నింపుకున్న తర్వాత కిందికి వచ్చిన తర్వాత దాన్ని సబ్మిట్ కొడతాం. సబ్మిట్ కొట్టిన తర్వాత మీరు ఎక్కడ ఏ లొకేషన్లో ఉన్నారో అది కూడా మీరు జీపీఎస్లో ఆ లొకేషన్ కూడా పెట్టుకుంటే మీరు ఈ నియోజకవర్గంలో ఈ బూత్కి సంబంధించిన వాళ్ళు అనేది ఒక ఇన్ఫర్మేషన్ కూడా అక్కడ అయిపోతుంది. తర్వాత మీకు ఆ కార్డు వస్తుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది మనకి మెంబర్షిప్ కార్డు. ఎవరైతే వంద మెంబర్షిప్ చేస్తారో, వంద మెంబర్షిప్ చేపిస్తారో వాళ్ళే రేపు క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడానికి, ప్రైమరీ సభ్యత్వం తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంతే తప్ప ప్రతి ఒక్కరికి క్రియాశీలక సభ్యత్వాలు ఇవ్వరు. మనం హండ్రెడ్ చేస్తేనే క్రియాశీలక సభ్యత్వాలు. ఈ వంద మెంబర్షిప్ చేసిన వాళ్ళే రేపు ఏ పదవులకైనా అర్హులు. ఏ పదవులు అప్లై చేసుకోవాలంటే కూడా ముందు వంద సభ్యత్వాలు చేసినామని అడుగుతారు పోగానే పార్టీ ఆఫీస్. అంటే పోయినసారి యాభై సభ్యత్వాలు చేసినా చాలా మంది క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నారు మేడం, యాభై రూపాయలు వంద రూపాయలు కట్టారు తీసుకున్నారు, వాళ్ళు అసలు పని చేయలేదని కొంతమంది నిన్న సూర్యాపేట జిల్లాలో జరిగినప్పుడు కొంతమంది అడిగారు. అప్పుడు పరిస్థితి వేరుండొచ్చు, అప్పుడు ఏమి కండిషన్స్ అటు ఇటు మారి తెలియదు. కానీ ఈసారి మాత్రం ఇప్పుడున్న ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు ఏదైతే చంద్రశేఖర్ గారు ఉన్నారో వాళ్ళు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు. వారు ఒకటే మాట చెప్పమన్నారు ఏంటంటే వంద సభ్యత్వాలు లేకపోతే రేపు ఏదైనా వార్డు మెంబర్గా నిలబడాలనుకున్నా వాళ్ళు వంద సభ్యత్వాలు చేసి ఉంటే మనం కన్సిడర్ చేస్తాం. అది ఫస్ట్ క్రైటీరియా కన్సిడర్ చేస్తాం. ఆ బూత్లో అసలు ఎవరు వంద సభ్యత్వాలు లేదు అనుకున్నప్పుడు అప్పుడు వేరే తిరిగి ఆలోచిస్తాం. కానీ ముందైతే వంద సభ్యత్వాలు కంపల్సరీ చేసి ఉండాలి ఏ పదవికైనా, లేకపోతే ఏది మనం ఒక వార్డు మెంబర్గా పోటీ చేయాలనుకున్నా అదొక క్రైటీరియా ఉంటుంది. అందులో ఒకటి మీకు కూడా ఇవాళ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి సభ్యత్వాలు తీసుకుంటే ఏంటంటే మీరు కూడా పబ్లిసిటీ వస్తుంది మీకు, మనం కూడా ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ కావడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ముందు మెంబర్షిప్ వస్తే తర్వాత ఓట్లుగా మారటం ఈజీ. ఫస్ట్ అసలు మెంబర్షిప్ తీసుకోవాలి. ప్రపంచంలోనే ఇప్పుడే చెప్పింది హరీష్ గారు, ప్రపంచంలోనే మనం అతిపెద్ద పార్టీ, అతిపెద్ద సభ్యత్వం కలిగినటువంటి పార్టీ ప్రపంచంలోనే మనం ఉన్నాం. ఇవాళ గిన్నీస్ బుక్ రికార్డులో మనమే ఉన్నాం. చైనాను దాటి మనం రికార్డులో ఎక్కినాము ఈ రోజున అతిపెద్ద పార్టీ ప్రపంచంలో. సో అట్లాంటిది అతిపెద్ద పార్టీ హుజూర్నగర్లో కూడా కావాలని మనం కోరుకుంటున్నాం. అతిపెద్ద పార్టీ, అతిపెద్ద సభ్యత్వాలు మనం హుజూర్నగర్లో తీసుకొచ్చుకోవాలని కోరుకోవాలి. ఎందుకంటే ఇది అందరు మీ అందరి భవిష్యత్తు. ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఆశపడుతున్నారు. ఇక్కడ అన్న ముప్పై ఏళ్ళ నుంచి ఏం ఏం ఆశతో ఉన్నాం అన్న ముప్పై ఏళ్ళు మన పార్టీ మారుకుంటా అంటే ఇక్కడ ఎక్కడన్నా ఎప్పుడన్నా ఒకసారి కాషాయ జెండా ఎగరకపోతుందా, బీజేపీ జెండా ఎగరకపోతుందా, ఒక ఎమ్మెల్యే గెలిపించుకోలేకపోతామా? కానీ మనం ఇట్లా మెంబర్షిప్స్ కూడా చేయకుండా మనం ఎవరి ఎవరికి వాళ్ళ కోరికలు కోరుకుంటూ కలలు కంటే పుట్టింది బీజేపీ జెండా ఎగరదు. మనం రేపు మెంబర్షిప్ మంచిగా చేసుకొని ముందుకు జనాలలోకి వెళ్ళి ఇక్కడ ఆల్టర్నేట్ పార్టీ ఇప్పుడు ఏదైనా ఉంది అంటే బీజేపీ పార్టీనే కనపడుతుంది. బీఆర్ఎస్లు ఇక్కడ పార్టీలో మీటింగ్లు పెడుతున్నట్టు కనపడట్లే, కనీసం ఒక చిన్న ప్రోగ్రామ్ చేస్తున్నట్టు కూడా కనపడలేదు మన నియోజకవర్గంలో మాత్రం. అంటే ఇవాళ నియోజకవర్గంలో మాత్రం మనకు ఆల్టర్నేట్ పార్టీ ఏదైనా ఉంది కాంగ్రెస్ అంటే బీజేపీనే కనిపిస్తుంది. దాన్ని మనం పోనీయకూడదు. ఈ మెంబర్షిప్స్ తోటి మనం ఇంకా కొంచెం ముందు అట్లనే కొన్ని స్టేట్ పార్టీ కొన్ని కిషన్ రెడ్డి గారు చెప్పారు, స్టేట్ పార్టీ కొన్ని అనౌన్స్ చేయబోతుంది ఏదంటే క్యాంపెయినింగ్స్ ఎక్కడ మంచిగా బెస్ట్ క్యాంపెయినింగ్స్ చేస్తే మంచిగా ఉంటుంది. ఒక వన్ వీక్ సెలబ్రిటీల మెంబర్షిప్స్ కోసమే ఒక వన్ వీక్ కేటాయించుకొని సెలబ్రిటీస్ కోసం కొంచెం ఊర్లో పెద్ద మనుషులు, సెలబ్రిటీస్ అంటే ఎవరో హీరోయిన్లే హీరోలు మోడల్లే కానవసరం లేదు, లేకపోతే పెద్ద రాజకీయ నాయకులే కావచ్చు, ఒక ఒక డాక్టరే కావచ్చు, పది మందికి ఉపయోగపడే ఒక పంచాయతీ పెద్దే కావచ్చు, లేకపోతే ఎక్స్ సర్పంచులు కావచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు కావచ్చు, ఎక్స్ వార్డు మెంబర్లు కావచ్చు, లేదా నలుగురిలో పలుకుబడి ఉన్న వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. కొంచెం ఊర్లో కొంచెం ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు వీళ్ళు చెప్తే ఒక నాలుగు ఐదు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. పార్టీలో పెద్ద ఒక ఊరికి పెద్దలాగా అనిపించిన ప్రతి ఒక్కరి దగ్గర మనం చేపించుకొని దాన్ని వాట్సాప్లో పెడతా ఉంటే అబ్బో వాళ్ళు తీసుకున్నారట సభ్యత్వం, వీళ్ళు తీసుకున్నారట, మనకు అండ ఉంటారులే వీళ్ళంతా ఉన్నారు, మనకేం భయం లేదు, మనం కూడా తీసుకుందాం సభ్యత్వం అని మన పార్టీ వైపు రావటానికి అవకాశం ఉంది. అదొకటి మనందరం గుర్తించుకోవాలి. అట్లా వాళ్ళతో చేపించుకుంది మీరు మంచి సోషల్ మీడియాలో కూడా మంచి వైరల్ చేసుకోవచ్చు. లాయర్సే కావచ్చు, డాక్టర్సే కావచ్చు, ఎవరైనా కానీ గవర్నమెంట్ మంచిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అట్లాంటి వాళ్ళు ఎవరైనా సభ్యత్వం తీసుకుంటే ఇయ్యొద్దు అంటారులే దాంట్లో, కాబట్టి వాళ్ళు తీసుకోరు కూడా సభ్యత్వాలు గవర్నమెంట్ ఎంప్లాయీస్ నాకు తెలిసి. అందుకోసం మనం ఎవరైతే రిటైర్డ్ ఉంటారో వాళ్ళ దగ్గరికి ఎన్ఆర్ఎస్ దగ్గరికి వెళ్ళాలి. అది మీకు కూడా ఉపయోగపడుతుంది. సెలబ్రిటీస్తో చేసుకుంటే రేపు ఆ వార్డులో మనం పోటీ చేసినప్పుడు వాళ్ళ అండ మీకు అవసరం. ఆ వార్డులో ఎవరు పెద్ద ఉంటారో వాళ్ళతో మనం సభ్యత్వాలు తీసుకుంటే వాళ్ళ వాళ్ళు మన అండగా ఉండిపోతారు, పెద్ద దిక్కు ఉంటారు పార్టీకైనా మీకైనా. అది కూడా గమనించుకొని ఒకటి చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే పాపులర్ పర్సన్స్ ఎన్ఆర్ఐస్ అయిపోయిన తర్వాత ఎయిత్ టు సెవెంటీన్ సెప్టెంబర్ వరకు ఆ ప్రోగ్రామ్ ఉంటుంది. తర్వాత అక్టోబర్ ఫస్ట్ నుంచి ఎయిత్ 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 వరకు, ఫస్ట్ నుంచి ఎయిత్ వరకు ఒక వన్ వీక్ ఏంటంటే ఇల్లు తిరిగి ఇల్లు తిరగటమే కాకుండా ప్రతి ఒక్కరితోటి చిన్న తరగతి నుంచి పెద్ద తరగతి వరకు, చదువుకున్న వారి నుంచి చదువుకున్న వాళ్ళ వరకు కుల మతాలకు అతీతంగా మనం మెంబర్షిప్ చేసుకోవాలి. ఎందుకంటే మేము అందరితో పాటు ఉన్నాం, బీజేపీ మీ అందరిది అని చెప్పడం కోసం అదొక సిగ్నల్ అనమాట. అదొక వన్ వీక్ దానికి ఒక స్పెషల్గా ఈ వన్ వీక్ స్పెషల్ డ్రైవ్ అని చెప్పేసి స్టేట్ పార్టీ నుంచి మనకు వస్తుంది. దాని ప్రకారం ఆ రోజున మనం ఎక్కడైనా సెంటర్స్లలో బ్యానర్ కట్టుకుని టేబుల్స్ వేసుకొని మండల పార్టీ, టౌన్ పార్టీ అందరం ఒక దగ్గర కూర్చుని ఒక యాభై మంది అక్కడికి వచ్చిపోయే వాళ్ళందరినీ పిలిచి మనం సభ్యత్వం చేస్తున్నామని ఒకటి అనౌన్స్ చేసుకోవడం, ఆ సభ్యత్వానికి ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు వచ్చి సభ్యత్వం చేసుకోవడం, కొంతమంది ఇష్టం ఉండి వచ్చి చేసుకుంటారు, వాళ్ళకి ఇల్లు ఇల్లు పోవటానికి కొంతమందికి పోరు, మాకు తెలియదు ఎక్కడ సభ్యత్వం చేసుకోవాలనుకున్నాం. అట్లా పోతున్నప్పుడు మనకు సభ్యత్వం టేబుల్ కనిపించింది అనుకో, నిజంగా మనం అభిమానం ఉన్న వాళ్ళే వాళ్ళే వస్తారు. కొంతమందికి మనం పోయి మాట్లాడితే వస్తారు, వాళ్ళు వచ్చినా రాకపోయినా ఏంటంటే ఒక ఒక వాతావరణం ఏర్పడుతుంది. వీళ్ళు ఇట్లా సభ్యత్వం నమోదు చేస్తున్నారు, బయట కూడా పెట్టిరు అంటే ఇక్కడ బీజేపీ బాగానే బలపడుతుంది అని. అట్లా ప్రతి సెంటర్లో మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మన నేడు జిల్లా మున్సిపాలిటీ కావచ్చు, గుజరాత్ మున్సిపాలిటీ కావచ్చు, సూర్యాపేట మున్సిపాలిటీ కావచ్చు, తుంగతుర్తి, ఇట్లా అలా ఏదైతే కొంచెం పాపులర్ ఏరియాస్ ఉంటాయో ఆ పాపులర్ ఏరియాస్లో మనం ఇట్లా క్యాంపెయినింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. అట్లే రేపు ముత్యాలమ్మ జాతర ఉంది, ఆ జాతర ఎక్కడో లోపల ఉంటుంది అనుకోండి, ఎక్కడో జనాలు బాగా వస్తారు. అది వచ్చినప్పుడు ఈ సెంటర్లో పెట్టుకున్నాం అనుకో, ఆ జనాలు పోతూ పోతూ ఇక్కడ ఒకటి మన క్యాంపెయిన్ అవుతుందని చూస్తాం. అట్లా ఏదన్నా ఒక అకేషన్ జరుగుతున్నప్పుడు, లేకపోతే కాలేజెస్ ముందర, డిగ్రీ కాలేజెస్ ముందర, లేకపోతే ఇంకే కాలేజెస్ ముందర ఒక బ్యానర్ కట్టుకొని కూర్చున్నాము అంటే కనీసం వాళ్ళకి యూత్ కూడా అనిపిస్తుంది ఇక్కడ ఏదో జరుగుతుంది అని. అది జనాలకు తీసుకుపోవటం, పార్టీని తీసుకుపోవటం, రకరకాలుగా పార్టీ మేము మేము మీకోసం ఉన్నాము అనే దాన్ని ఒక సంకేతంగా తీసుకుపోవడానికి పనికి వస్తుంది, మెంబర్షిప్ తీసుకోవడానికి పనికి వస్తుంది, పబ్లిసిటీ పనికి వస్తుంది, మీరు బీజేపీ వ్యక్తులను వాళ్ళు గుర్తించడానికి కూడా పనికి వస్తుంది. ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. అట్లనే twenty fifth twenty fifth October నుంచి ఫిఫ్త్ నవంబర్ వరకు ఏమో primary membership registration. Tenth November అనేది క్లోజ్, టెన్త్ నవంబర్ అనేది క్లోజ్ అవుతుంది మొత్తమే. టెన్త్ లోపలే మనకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఎన్ని సభ్యత్వాలు అయినాక ఎక్కడెక్కడ సభ్యత్వాలు తక్కువ జరిగినాయి, ఎక్కడ మంచిగా జరిగినాయి, జరగని దగ్గర మనం ఇంకెవరైనా స్పెషల్ కోర్సు పెట్టి మళ్ళీ సభ్యత్వాలు చేపియాలనే దాని మీద చర్చ జరుగుతుంది. జరిగిన తర్వాత మళ్ళీ ఒక టెన్ డేస్ టైం ఇస్తారు మనకు. ఆ టెన్ డేస్లో మళ్ళీ సెకండ్ విడతలు మళ్ళీ మనం సభ్యత్వాలు చేసేసుకొని November tenth last, first September first రోజు, ఫస్ట్ సెకండ్ సెప్టెంబర్ ఫస్ట్ రోజు ప్రధానమంత్రి మోడీ గారు ఫస్ట్ ప్రధానమంత్రి మోడీ గారు అది రాష్ట్ర స్థాయిలో మనది ఫస్ట్ సెకండ్ ఫస్ట్ రోజు ప్రధానమంత్రి మోడీ గారు తీసుకుంటారు, సెకండ్ రోజు కేంద్రంలో మొదలవుతుంది, మూడో తారీఖు నాడు రాష్ట్ర స్థాయిలో మొదలవుతుంది, నాలుగో తారీఖు నాడు జిల్లా స్థాయిలో మొదలవుతుంది, ఐదో తారీఖు నాడు మండల స్థాయిలో మొదలవుతుంది. కానీ మనం అక్కడ ఒకటో తారీఖు నాడు మోడీ గారు తీసుకోగానే సభ్యత్వం మనందరం కూడా మిస్డ్ కాల్ తీసుకొని తీసేసుకోవచ్చు. మనం మెయిన్ మెయిన్ క్రియాశీలకంగా ఉన్న వాళ్ళైనా మనం మెంబర్షిప్ తీసేసుకోవచ్చు. మనమే ఫస్ట్ తీసుకున్నాం అని మెంబర్షిప్ తీసుకొని మనం వాట్సాప్లో పెట్టుకున్నాం అనుకో, మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతున్నట్టు అందరికీ కూడా తెలుసు, కార్యకర్తలు కూడా అలర్ట్ అవుతారు. కాబట్టి మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ వాట్సాప్లో షేర్ చేయండి.
దానికి ఎటువంటి ఆటంకం లేదు. ఏ ఇన్ఫర్మేషన్ అయినా యాప్ మెంబర్షిప్ నమో యాప్లో మెంబర్షిప్ సంబంధించింది ఉండొచ్చు. ఆ ఫొటోస్ అప్లోడ్ చేసుకొని మంచిగా ఎవరికైనా సెలబ్రిటీని తీసుకున్నా, లేకపోతే కొంచెం మంచి ఈ మనిషిని తీసుకోవడం వల్ల ఇంకో నాలుగు అయితే అనుకున్నా, లేకపోతే ఇవాళ మేము పది చేసినాం అనుకున్నా కానీ పది మంది నా రిఫరల్ కోడ్తో పది అయినాయి, అట్లా పబ్లిసిటీ చేస్తూ ఉండండి. పోటీతత్వం పెరుగుతుంది. ఒక బూత ఒక బూత్లో వంద అయినాయి మన యాభై అయినాయి, మనం ఉరుకులో పెట్టాలనేది అనిపించాలి. చేశారు మంచి బూత్లో ఎవరైతే వంద చేస్తారో వాళ్ళ ప్రతి ప్రతి మండల స్థాయిలో వాళ్ళకి సన్మాన కార్యక్రమం ఉంటుంది. అది రాష్ట్ర స్థాయిలో ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ జిల్లా స్థాయిలోనే చేసుకొని ఉండొచ్చు. ఇక దాని తర్వాత మనం ఇంకేమైనా ఎక్స్ట్రా చేస్తే స్పెషల్గా కూడా మనం ఏదైనా ఆలోచిద్దాం. చాలా మంచి ఒక ఐదు వందలు చేస్తే ఏంది, వెయ్యి చేస్తే ఏంది, లేకపోతే రెండు వందలు చేస్తే ఏంది, వాళ్ళకి ఏమైనా స్పెషల్గా సన్మానించుకోవడం, స్పెషల్గా ఆందోళన వేయడం, ఇట్లాంటి దాని గురించి మనం తర్వాత వర్కౌట్ చేసుకుందాం. పరిస్థితిని బట్టి ఆ మూమెంట్ని బట్టి మనం దానికి కూడా ఆలోచించుకుందాం. చాలా మంది ఇన్సూరెన్స్ అడుగుతారు, జీరో అకౌంట్ లేని వాళ్ళని జీరో అకౌంట్ తీసుకోమని. ముఖ్యంగా మీరు ఒకసారి మనకున్నటువంటి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందో స్కీమ్స్ వాటన్నిటి మీద ఒకసారి అవగాహన చేసుకోండి. మనం ఒక ఇంటికి మెంబర్షిప్ పోయినప్పుడు, ఎందుకంటే వాటి గురించి మనం అక్కడ వాళ్ళకి చెప్పినాం అనుకో, ఇన్ని లాభాలు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చే ఒక ఇన్సూరెన్స్ కావచ్చు, మీరు ఆ మెంబర్షిప్ తీసుకుంటే. కానీ మనం జీరో అకౌంట్ తీసుకుంటే కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకోవచ్చు, మనకి ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, మన స్కీమ్స్ వల్ల వాళ్ళు ఏ విధంగా లాభపడుతున్నారు, ఇవన్నీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి.